ఇవ్వండి పుట్టగొడుగులు, ప్రకృతి ఇచ్చిన పుట్టగొడుగులు. నేనైతే బాగా చిన్నగా ఉన్నాయండి, ఇప్పుడైతే కొంచెం కొంచెం ఇప్పుడే పెద్ద అవుతూ ఉన్నాయి. చూడండి, చాలామంది తెలియక గట్టిగా లాగేస్తారు. తీసుకునేటప్పుడు ఇలా జాయిగా తీసుకుంటే ఏ కుక్క కుక్క అనేది వస్తుందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తోటలో అయితే పుట్టగొడుగులు చాలా లేస్తాయి. మీకు ఇంకా వీడియో నచ్చితే ఇంకా నేను తీసి అయితే అప్లోడ్ అయితే చేస్తాను. పుట్టగొడుగులు పీకడం అయితే కంప్లీట్ అయిందండి. మనకైతే ఇవి మాత్రం దొరికినాయి. అయితే ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, అవి సాయంత్రానికి వస్తాయో లేకపోతే రేపటికి వస్తాయో చెప్తాను. మా మామయ్యకి చెప్పి ఇలా రమ్మని చెప్తాను, వస్తాడు. చూసి ఒకవేళ ఉంటే తీసుకెళ్తాడు, లేకపోతే లేదు. నేనైతే వాడపల్లి వెళ్ళాలి. మీరు ఎప్పుడైనా ఇలా మీకు మీగా కొనుక్కోకుండా మార్కెట్లో కట్టా మీకు మీరుగా వెళ్ళి పుట్టగొడుగులు ఎప్పుడైనా తీసారండి? తీస్తే కామెంట్ అయితే చేయండి తప్పనిసరిగా. పుట్టగొడుగులు అయితే మనకు బాగానే దొరికినాయి ఈరోజు, అనుకున్న దానికంటే ఎక్కువే దొరుకుతున్నాయి.
ఇగోండి మనకు దొరికిన పుట్టగొడుగులు అయితే ఇవి ఉంటే ఒక పావు కేజీ అయితే ఉంటాయండి ఇవి. ఓకే, మొదటిసారి వచ్చాను, మనల్ని అయితే బాధ పెట్టకుండా అయితే పుట్ట అయితే లేచింది, పీక్కుని వెళ్తున్నాను. వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమైతే వచ్చానండి పుట్ట దగ్గరికి. ఇగోండి ఇవి దొరికినాయి, ఒక పావు కేజీ ఉంటాయి ఇవి. పావు కేజీ అయితే దొరికినాయి. అసలు నిరాశ చేయకుండా రావడం రావడం మనకి <laughs> 3 కుక్కలు కనిపించినాయి. తర్వాత మొత్తం పుట్టంతా దగ్గర కనిపించినాయండి. కానీ మేము కౌలుకు తీసుకున్న తోట కాదు ఇది, వేరే వాళ్ళ తోట అండి. వాళ్ళ తోటలో వేసినాయి, మా తోటలో మరి ఎప్పుడు వేస్తాయి. కానీ మా తోటలో వేసినప్పుడు మటుకు చాలా బాగా ఇస్తాయండి. అప్పుడు మీకైతే వీడియో అనేది మళ్ళీ తీసి పెడతాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉన్నది కూడా కామెంట్ అయితే చేసి వెళ్ళండి.